మేడం, గృహం కట్టుకోవడం, ఒక ఇల్లు కట్టుకోవడం అంటే ప్రతి ఒక్కరి కల. ఆ కల ఒక్కటి నెరవేరితే చాలు, చాలా హ్యాపీగా ఉంటారు అందరు, ఎవరైనా సరే.
అవును.
సో అందరూ అంటూ ఉంటారు పెద్దవాళ్ళు ఏంటని అంటే, మేము రెంట్లో ఉన్నాం రా, ఎలానో మేము రెంట్ హౌస్లో ఉన్నాము. సో కానీ మీరు సొంత ఇంట్లో ఉండాలి, మీరు ఆ అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయాలి.
రైట్.
మేము లేకపోయినా సరే ఆ ఇంట్లో మీరు ఉన్నప్పుడు you feel us, you should feel us, like మేము ఉన్నట్టు మీరు ఫీల్ అవ్వాలి అన్నట్లు ప్రతి ఒక్కరి పేరెంట్స్ అవ్వచ్చు, కాబోయే పేరెంట్స్ అవ్వచ్చు, అందరూ అనుకునేది ఒక ఇల్లు కట్టుకోవాలని.
రైట్.
మనం జాతకాల గురించి, అది Astrology ఛానల్ కాబట్టి మనము మన జాతకంలో అసలు గృహయోగం ఉందో లేదో తెలుసుకోవచ్చా?
తెలుసుకోవచ్చు ఖచ్చితంగా.
ఒకవేళ తెలుసుకుంటే ఎలాంటి కాంబినేషన్స్ ఉంటే, మోస్ట్ ప్రాబబ్లీ ఇలాంటి కాంబినేషన్స్ ఉంటే మనం ఇల్లు కొనుక్కోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు అనే దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం.
డెఫినెట్లీ అండి. ఇది బేసికలీ అందరికీ ఉండే ఒక ఇంపార్టెంట్ కోరిక మీరు చెప్పినట్టు.
అవును.
ఎందుకంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఒక నానుడి కూడా ఉంది కదా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని చెప్పేసి.
అవును. అవును.
సో ఈ టూ ఆస్పెక్ట్స్ చాలా ఎంత మంచి ఆస్పెక్ట్స్ అయినా సరే, అంటే ఆస్పీషియస్నెస్ ఎంతైతే ఉంటుందో దాంతో కూడి కొద్దిగా కష్టతరమైన పనులు కూడా ఇవి.
అవును.
ఎందుకంటే ఒక ఇల్లు కట్టడం ఒక సగటు మనిషి ఇవాళ ఉన్న కరెంట్ కండిషన్స్ ని మనము మైండ్ లో పెట్టుకొని, ఈ కాంపిటీషన్ ని మైండ్ లో పెట్టుకొని చూసుకుంటే, ఆర్థిక స్థితిని మైండ్ లో పెట్టుకొని చూసుకున్నా సరే ఒక ఇల్లు కట్టడం అనేది చాలా important and at the same time కొద్దిగా క్రిటికల్ అయిపోయింది అనమాట.
అవును. అవును. అవును.
కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోతుంది. అంటే మెట్రో సిటీస్ లోనే కాకుండా రిమోట్ ఏరియాస్ లో, అంటే కొద్దిగా పల్లెటూరి వాతావరణంలో ఉన్న వాళ్ళకైనా సరే కొద్దిగా కష్టతరమైన పనిలాగానే అయిపోయింది ఈ రోజులలో.
అవును.
అంటే పిల్లల చదువులు ఎక్కువైపోయాయి, ఆ చదువులకి కావాల్సిన డబ్బు, ఒకవేళ ఇద్దరు కలిసి కష్టపడి సంపాదించినా కొన్నిసార్లు ఏంటంటే ఇంటి కోసం ఏదైతే డబ్బు కూడబెడుతూ ఉంటారో అది వేరే ఖర్చులకి ఖర్చు అయిపోవడాలు, ఇవన్నీ మనము రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం.
అవును.
సో ఆ కోరిక అనేది ఎప్పుడు నెరవేరుతుంది అనేది చాలా మందికి ఉండే ఒక చిరకాల కోరికలాగా మిగిలిపోతూ ఉంటుంది అనమాట.
అవును. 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 అవును.
సో మీరు అన్నట్టు మనము జన్మ జాతకంలో చూసుకుంటే మనకి క్లియర్ గా ఇండికేషన్స్ ఉంటాయి.
ఓకే.
గృహము అంటే సొంతింటి గృహము ఎప్పుడు నెరవేరుతుంది, ఒకవేళ నెరవేరిన గృహము మనకి అంటే ఆర్థిక స్థితిని బట్టి రుణాలు తీసుకోవాల్సి వస్తుంది.
అవును.
ఎందుకంటే ఎట్లాంటి వ్యక్తి అయినా సరే, అంటే వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా రిచ్ క్లాస్ ఫ్యామిలీస్ ఉన్నా ఎవరైనా సరే ఒక రుణం తీసుకోకుండా అయితే ఇల్లు కట్టరు.
అవును.
ఎందుకంటే అది మళ్ళీ అంత సొంత డబ్బంతా పాకెట్ లో నుంచి పెట్టుకున్న డబ్బుతో అయితే ఎవరు ఇల్లు కట్టరు. ఎందుకంటే కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే ఒక దగ్గరే పెట్టేసేసరికి అది డెడ్ ఇన్వెస్ట్మెంట్ లాగా కూడా అనుకుంటూ ఉంటారు.
అవును. అవును.
సో కొంతమంది ట్యాక్స్ సేవ్ చేయడానికి కూడా రుణాలు తీసుకుంటూ ఉంటారు. సో టెక్నికలీ మనము ఇల్లు కట్టాలి అంటే ఖచ్చితంగా బ్యాంకు నుంచో రుణం తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్ మనకి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అవ్వచ్చు, at the same time rich families అయినా సరే లోన్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
And at the same time మనకు కొన్న ఇల్లు మనకి లాంగ్ టర్మ్ లో మనతో ఉంటుందా, అంటే మనం ఆ ఇంట్లో కంటిన్యూగా ఉంటామా, లేకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి ఆ చేదాటిపోతుందా, ఇలాంటివి కూడా కొన్ని కేసెస్ మనము చూస్తూ ఉంటాం. ఎంతో ఇష్టంగా ఇల్లు కట్టుకున్నామండి కానీ మేము నిలబెట్టుకోలేకపోయాము అనే క్లయింట్స్ కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి వీటన్నిటికి సంబంధించి మనకి జన్మ జాతకంలో క్లియర్ ఇండికేషన్స్ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఏ కాంబినేషన్స్ వల్ల కొనుక్కుంటాము, ఆ యోగం ఏర్పడుతుంది, లేకపోతే దురదృష్టవశాత్తు అది కోల్పోవడం, ఇలాంటివి. కొంతమందికి ఏంటంటే మంచి మంచి రాజయోగాలు ఉంటాయి, ఒక ఇంటితో కాకుండా వాళ్ళకి మల్టిపుల్ ప్రాపర్టీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అవును అవును.
అంటే రియల్ ఎస్టేట్ చేసే వాళ్లే కాకుండా కొంత normal above middle class families ఉండే వాళ్ళకి ఒక గృహము కాకుండా ఒక 3-4 గృహాలు కొనుక్కోవడము, మెట్రో సిటీస్ లో కొనుక్కోవడము, ఇలాంటివి కూడా మనకి జన్మజాతకంలో క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దానికి అడిషనల్ గా కొన్ని ధనయోగాలు తోడై ఉండాలి, రాజయోగాలు తోడై ఉండాలి. సో ఇవన్నీ కూడా మనకి చార్ట్ లో కనిపిస్తాయి.
మేడం, ఇప్పుడు Kanya Rasi వాళ్ళు వాళ్ళ జన్మజాతకంలో గృహయోగం ఉండాలి అంటే ఎలాంటి గ్రహాల కాంబినేషన్ ఉంటే ఉంటుందో ఒకసారి వివరించండి.
కన్యా లగ్నం కానీ Kanya Rasi వాళ్ళకి కానీ గృహయోగం ఉండాలి అని అంటే చతుర్థ స్థానం మనం ఎట్లాగైతే మెయిన్ భావాన్ని చెప్పుకుంటూ ఉన్నామో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే గురుడు చతుర్థ స్థానాన్ని రూల్ చేస్తారు కాబట్టి, అండ్ భాగ్యస్థానాన్ని కూడా మనం కన్సిడరేషన్ చేసుకుంటే భాగ్యస్థానాన్ని శుక్రుడు రూల్ చేస్తారు వృషభ రాశి.
అవును. ఓకే. ఓకే.
సో ఈ గురువు అండ్ శుక్రుడు మనకి చాలా ఇంపార్టెంట్ గ్రహాలు అవుతారు అనమాట.
అవును.
ఈ బ్లెస్సింగ్స్ అంటే మనకి ఈ అదృష్టం కలగాలి, ఆ భాగ్యం మనకి వృద్ధి చెందాలి అని అంటే శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుంది. సో ఈ రెండు గ్రహాలు, రెండు గురువులు యాక్చువల్ గా గురువు అండ్ శుక్రుడు మనకి దేవతా గురువు దైత్య గురువు అని చెప్పేసి అనుకుంటాం కదా. ఈ రెండు గురువులు గనక ఆ కాంబినేషన్ లో ఉండి ఆ చతుర్థ స్థానంలో ఉన్న, భాగ్యస్థానంలో ఉన్న, అక్కడ మళ్ళీ ఏ పాపగ్రహ వీక్షణ లేకుండా, అంటే రాహు కానీ కేతు కానీ వీక్షణ లేకుండా ఉండి, కుజుడు శని వాళ్ళు కూడా స్వక్షేత్రంలో ఉండి లేదా ఉచ్చ స్థితిలో ఉన్న, కంబస్ట్ అవ్వకుండా ఉన్న, అంటే అస్తంగత్వం పొందకుండా ఉంటే గనక వీళ్ళకి గృహయోగము ఏర్పడడానికి మంచి ఛాన్సెస్ ఉంటాయి.
అవునవును.
కాకపోతే ఇక్కడ శని వీళ్ళకి షష్టాధిపతి అయి రూల్ చేస్తారనమాట.
అవును.
షష్టాధిపతి అండ్ పంచమాధిపతి అవుతారు శని కాబట్టి కన్యా లగ్నం వాళ్ళకి శని యొక్క వీక్షణ కొన్నిసార్లు వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ కొద్దిగా ఇవ్వకపోవచ్చు. అంటే ఫేవరబుల్ అంటే ఎలా అంటే వీళ్ళు అనుకున్న టైంకి వీళ్ళకి గృహము ఏర్పడకపోవడము, అంటే కొద్దిగా ఆలస్యంగా లేట్గా అవ్వడము, 35 సంవత్సరాలు దాటిన తర్వాత కానీ వీళ్ళకి ఆ సంపాదించుకోవాలి, నేను కూడబెట్టుకోవాలనే ఒక ఆలోచన రాకపోవడం, ఎందుకంటే ఏదో ఒక రెస్పాన్సిబిలిటీస్ తోటి పడుతూనే ఉంటారనమాట.
లేట్గా అవ్వడం. ఓకే. ఓకే.
ఇది రేర్ కేసెస్ లో నేను చెప్పేది. అలా కాకుండా మనకి నీచబడిన శని నీచబడినా కూడా కొద్దిగా డ్యామేజింగ్ రిజల్ట్స్ ఉంటాయి. కుజుడు బాగుండాలి మళ్ళీ, గురుడు శుక్రుడు కాకుండా కుజుడు కూడా బాగుండాలి.
కుజుడు బాగుండాలి. ఓకే.
ఇవే ప్లానెట్స్ మళ్ళీ మనకి D9 లో అండ్ చతుర్థాంశాలో కూడా మనకి కాంబినేషన్స్ బాగుండి చతుర్థాధిపతి అండ్ చతుర్థ స్థానం చతుర్థాంశాలో కూడా మనకి బాగుంటే కనుక ఆ దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి ఆ రిజల్ట్స్ అనేది మనకి కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఫారెన్ లో వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళకు ఉంటే గనక ఈ చతుర్థాధిపతి గురుడు వ్యయస్థానంలో ఉన్నా లేకపోతే భాగ్యస్థానంలో ఉన్నా వీళ్ళు ఫారెన్ ట్రావెల్ చేసినప్పుడు అక్కడ వేరే దేశంలో కానీ వేరే వేరే రాష్ట్రంలో కానీ అక్కడే ఇల్లు కొనుక్కునే యోగాలు కూడా మనకి కాంబినేషన్స్ కనబడుతుంటాయి.
ఓకే.
కొంతమందికి మ్యారేజ్ అయిన తర్వాత గృహయోగం జరిగే ఛాన్సెస్ ఉంటాయి. మోస్ట్ ఆఫ్ the cases చాలా మందికి అట్లాగే ఉంటుంది. బట్ ఇంకా బెటర్ చెప్పుకోవాలనుకుంటే ఇలాంటి కాంబినేషన్స్ అన్నమాట.
ఓకే మేడం, మరి ఈ రాశి వారికి పరిహారాలు ఏం చేసుకోవచ్చు ఒకసారి వివరించండి.
వీళ్ళకి పరిహారాలు ఏముంటాయి అని అంటే లక్ష్మీనారాయణ స్తోత్రం రెగ్యులర్ గా పఠనం చేయడము. ఎందుకంటే ఒక గృహంలో లక్ష్మీ కటాక్షం ఉంటేనే అది నెరవేరుతుంది కాబట్టి లక్ష్మీనారాయణుడిని మనము నిత్యం కొలవడం మొదలు పెడితే త్వరగా ఇల్లు సమకూర్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
చింతామణి గృహాంతస్థ శ్రీమన్ నగర నాయక అని చెప్పేసి మనకి లలిత సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది కదా, ఆ నామాన్ని కూడా తొందరగా ఇల్లు వాళ్ళకి సొంతింటి కల నెరవేరాలి అని చెప్పేసి ఈ నామాన్ని 1 లక్షకి తగ్గకుండా జపం చేసుకుంటే కూడా వీళ్ళకి మంచి రిజల్ట్ వస్తుంది.
ఓకే.
భూవరాహ స్వామి సూక్తం పారాయణం చేయడము, సొంతింటి కల నెరవేరాలి అంటే భూవరాహ స్వామి మూలమంత్రం తోటి కూడా మనము జపం చేయించుకోవడము, లేకపోతే రెగ్యులర్ గా పారాయణాలు చేయించుకోవడము.
కాకుండా ఏదైనా టెంపుల్‌లో భూవరాహ
అది కాకుండా ఏదైనా టెంపుల్లో భూవరాహ స్వామి టెంపుల్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే అక్కడికి రెగ్యులర్ గా విజిట్ చేయడము, ఆయనకి ఏదన్నా తోచిన దాంట్లో ఒక 11 రూపాయలు 101 రూపాయలు ముడుపు కట్టి రెగ్యులర్ గా పూజలు చేయడం వల్ల కూడా వీళ్ళకి అతి త్వరలో ఇల్లు కట్టుకునే యోగము ఏర్పడుతుంది
దాంట్లో ఒక 11 రూపాయలు లేదా కొంతమందికి
అవును.
అనమాట. లేదా కొంతమందికి లోన్స్ ఉంటూ ఉంటాయి, ఆ లోన్స్ ఎట్లా క్లియర్ అవ్వాలి అని చెప్పేసేసి
అవును.
సో రుణ విమోచన గణపతి
ఆలోచిస్తూ ఉంటారు, అంటే రుణాలు. సో రుణ విమోచన స్తోత్రం అని చెప్పి గణపతిది ఒకటి ఉంటుందన్నమాట. ఆ గణపతి రుణ
ఓకే.
తొందరగా అతి త్వరలో ఎక్కువ మోతాదులో
విమోచన స్తోత్రం కూడా పఠనం చేసుకోవడం వల్ల కూడా తొందరగా అతి త్వరలో
ఓకే.
ఈఎంఐస్ కట్టలేము.
ఎక్కువ మోతాదులో ఉన్న లోన్స్ ఏవైతే ఉండి ఈఎంఐస్ కట్టలేము అని అనుకున్న వాళ్ళు ఉదయం 3ంటికి లేచి రుణ విమోచన స్తోత్రం పారాయణం చేసుకుంటే కూడా వీళ్ళకి అతి త్వరలో రుణాలు కూడా క్లియర్ అయిపోయి సొంతింటి గృహము ఏర్పడాలి అనే కోరిక నెరవేరుతుంది.
సొంతింటి.
ఓకే. మరి చూసారు కదా, మనం ఇవాళ కంటెంట్ వచ్చేసరికి మనం గృహయోగాల గురించి మాట్లాడుకున్నాం. సో మేడం చెప్పిన పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని ఈ కాంబినేషన్స్ మీ జన్మజాతకంలో కనుక ఉంటున్నట్లయితే మీకు దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజర్స్ లేకపోతే మేడంతో చెప్పించుకోవాలంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీ జన్మజాతకంలో అసలు కాంబినేషన్స్ కరెక్ట్గా ఉన్నాయా, ఎక్కడైనా కొంచెం చిన్న మిస్టేక్స్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మేడం చెప్పిన పరిహారాలు యూజ్ చేసుకుంటే అంతా ఖచ్చితంగా బాగుంటుంది. మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.
నమస్తే.